హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Jyothi Nagarjuna 17 vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. మేము ప్రజెంట్ ఉండే ఇల్లు అయితే రెంటెడ్ హౌస్. ఇదైతే హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సెకండ్ ఫ్లోర్ అండి మేమైతే ఉండేది. ఇదైతే స్టార్టింగు. ఇటు సైడ్ అయితే ఒక డోర్ ఉంటుంది, ఇటైతే ఓపెన్ చేయము, మ్యాక్సిమం ఓపెన్ చేయము. ఇటు సైడ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్ అయితే ఇటు సైడ్ అయితే ఓపెన్ చేస్తాము. చూడండి ఇటు సైడ్ ఇంకా ఈరోజు సండే కాబట్టి నేను ఇవన్నీ వాష్ చేసేసాను, దుప్పట్లన్నీ మిషన్లో వేసేసాను, క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఇదైతే స్టార్టింగ్ తూర్పు ఫేసింగ్ అండి. చూడండి, ఇగో తూర్పు ఫేసింగ్ స్టార్టింగు. ఇదైతే హాలు, ఎల్ షేప్లో హాల్ అయితే ఇచ్చారు. చూడండి, ఎల్ షేప్లో అయితే ఉంది హాలు. ఇక్కడైతే నేను స్టార్టింగ్ ఇక్కడ ఇది గుమ్మం కదా, తూర్పు గుమ్మం కదా, ఇక్కడైతే నేను సోఫా అయితే సెట్ చేశాను. ఇక్కడైతే సోఫా, ఇక్కడ ఒక కబోర్డ్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే ఇంకా బుక్స్ అని ఇవి అయితే ఇంకా పెట్టేశాను. ఇక్కడ సోఫా పక్కన టబ్స్ తీసుకున్నాను కదా సోఫాతో పాటుగా, ఆ టబ్స్ అయితే వేసేసాను. ఇక్కడైతే చైర్స్ వేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే 2 ఫ్యాన్స్ ఇచ్చారు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చారు. కాకపోతే మేమైతే ఒకటే పెట్టుకున్నాం, ఎందుకు అవసరం లేదని చెప్పేసి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పవర్ బిల్ అయితే వస్తుంది అని చెప్పేసి. ఇక్కడైతే ఇదైతే టీవీ సెల్ఫ్ అండి. ఇక్కడైతే టీవీ పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇదైతే ఒక రూము, ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో అయితే మేమేమి ఇంకా అసలు యూజ్ చేయట్లేదు. ఏంటంటే మేము వేరే పర్పస్ అయితే తీసుకున్నాము. హాలు ఈ రూము వేరే యూజ్ అయితే ఉంటుందని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా అదైతే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఇక్కడైతే నేను ఇక్కడ ఇంకొక బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇందులో అయితే నేను వాషింగ్ మిషన్ అయితే సెట్ చేసుకున్నాను, వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేసుకున్నాను. బయట వాషింగ్ మిషన్కి వేరే ట్యాప్ అయితే ఇచ్చారు, కానీ నేనైతే ఎందుకు బయట లోపల ఉంటే ఓకే కదా అని నేనైతే లోపలే పెట్టుకున్నాను. ఈ రూమ్లో నుంచి ఇట్లా హాల్ అయితే వస్తుంది. ఇక్కడ హాల్లో ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్. నెక్స్ట్ ఇక్కడైతే మా సార్ అయితే ఐరన్ చేసుకుంటారు, ఇక్కడైతే ఐరన్కి. నెక్స్ట్ ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే కిచెన్ ఫ్రెండ్స్, కిచెన్ అయితే చూపిస్తా చూడండి. కిచెన్లో ర్యాక్స్ అయితే ఇలా అయితే ఇచ్చారు చూడండి. మా కిచెన్లో ర్యాక్స్ ఇలా అయితే సర్దుకున్నాను నేనైతే. ఇంకా ఇంకా వేరే విధంగా ఇంకేమైనా ఎలా సర్దుకుంటే మంచిగా లుకింగ్ అయితే ఉంటుందా, మీరైతే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీగా ఫాలో అవుతాను. ఇక్కడైతే గిన్నెలకై సారీ ఇవి గంటలకైతే ఇక్కడ ఇలా స్టాండ్ అయితే ఇవైతే నేను సెట్ చేసుకున్నాను. ఇక్కడైతే గ్యాస్ స్టవ్, ఇది తూర్పు ఫేసింగ్ అక్కడ ఉంది కదా స్టార్టింగ్, ఆ రూమ్ పక్కన ఇట్లా వస్తుంది అనమాట. ఇది తూర్పు ఫేసింగే వస్తుంది మనకి, వంట చేసేది కూడా తూర్పు ఫేసింగే ఉంది. నెక్స్ట్ ఇక్కడైతే రైస్ అయితే అయింది. ఇంకా వంట అయితే కర్రీ అయితే ఇంకా చేయలేదు. ఇక్కడైతే గిన్నెల స్టాండ్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ అలా వచ్చాం కదా, అలా వచ్చి ఇదైతే హాలు, అదొక బెడ్రూము, ఇది ఎల్ షేపు హాలు, అది kitchen, bedroom L shape hall, kitchen. Next అయితే ఇప్పుడైతే బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మేమైతే యూజ్ చేసే బెడ్రూమ్ చూపిస్తాను. అదొక బెడ్రూమ్ కదా, అది ఒక బెడ్రూము. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూము. ఆ బెడ్రూమ్ అయితే యూజ్ చేయట్లేదు. ఆ బెడ్రూమ్లో వాష్రూమ్లో అయితే నేను వాషింగ్ మిషన్ అయితే సెట్ చేసుకున్నాను. ఈ బెడ్రూమ్లో అయితే మేము మంచం అయితే ఫిట్ చేసుకున్నాం. మంచం బీరో నేను చూపిస్తా. ఓకే, ఇక్కడైతే ఈ బెడ్రూమ్లో అయితే ఇంకో వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇదైతే మేము యూజ్ చేసుకుంటున్నాం. ఆ బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ అయితే నేనైతే వాషింగ్ మిషన్కి అయితే సెట్ చేసుకున్నాను. ఇలా వచ్చాం కదా, ఇలా వచ్చినప్పుడు ఇలా స్ట్రైట్గా ఇక్కడ ఒక సెల్ఫ్ అయితే ఇచ్చారు. ఈ సెల్ఫ్ అయితే నేను డైలీ ఏవైతే యూస్ చేస్తాం నైట్ వేర్స్, యూనిఫామ్స్ అలాంటివి అయితే లోపల పెట్టేసుకున్నాను. ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నాను. ఈ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన బీరువా అయితే పెట్టుకున్నాను. బీరువా చూపిస్తా చూడండి, బీరువా అయితే పెట్టుకున్నాను. ఇవైతే బాబు బట్టలు, పాప బట్టలు, ఇవన్నీ అయితే నావే ఫ్రెండ్స్ శారీస్. నెక్స్ట్ ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ లోపలైతే ఇంకా అవన్నీ ఉన్నాయి. జ్యువెలరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో పాపకి నాకు సంబంధించినవి అవన్నీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే బెడ్ మంచం అయితే ఫిట్ చేసుకున్నాము. ఇదైతే కూలర్. ఇక్కడైతే రిమైనింగ్ బట్టలు ఏవైతే ఉంటాయో పిల్లల పాయింట్స్, మా సార్వి పాయింట్స్, నా డ్రెస్సెస్, టాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే ఇంక ఇక్కడైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అవైతే కనిపించకుండా ఇలా అయితే నేను కర్టెన్ లాగా ఇలా ఒక నా దగ్గర ఏమంటారు మెటీరియల్ అయితే ఉంది, డ్రెస్ మెటీరియల్ అయితే ఉంది. ఇంకైతే నేను కుట్టించుకోవట్లేదు, అందుకని అదైతే అలా సెట్ చేశాను, ఎందుకు వేస్ట్ చేయటం అనేసి అలా అయితే సెట్ చేసేసాను. ఇంక ఇదైతే ఇంకో మంచం, అదైతే ఒక బెడ్ మంచం, ఇదైతే ఇంకో పట్టెల మంచం అనమాట. ఇది మేమే చేయించుకున్న మంచం, టేకు మంచం, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది చూడండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇదైతే కూలరు. ఓకేనా, ఇలా అయితే బయటకు వచ్చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే టోటల్గా మేము ప్రజెంట్ ఉంటున్న ఇల్లు ఫ్రెండ్స్. ఏమేమి ఉన్నాయి, తూర్పు ఫేసింగ్ అయితే ఉంది. Next hall, L shape hall ఇట్లా చూపిస్తా చూడండి మీకు ఈజీగా. హాలు, ఇది ఒక బెడ్రూము, అది ఒక బెడ్రూము. ఇది ఎల్ షేప్ హాల్ కదా, ఎల్ షేప్లో ఇది ఒక బెడ్రూము, అది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్ మా హోమ్ టూర్ అయితే చేయమని చాలామంది అయితే అడుగుతున్నారు, కామెంట్ అయితే చేస్తున్నారు కదా. సో అందుకని నేనైతే హోమ్ టూర్ అయితే చేశాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.